హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇవాళ సండే కదండి, పిల్లలు మేము అయితే సరదాగా అందరం కలిపి బోట్ షికార్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. దానికోసం అయితే నేను మార్నింగే లేచి అయితే ఫుడ్ ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. అన్నీ ప్రిపేర్ చేసినప్పుడు అయితే నాకైతే వీడియో తీసుకోవడానికి అవ్వలేదు కాబట్టి ఎటువంటి వీడియో కూడా చేయలేదు. కానీ ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాము, అక్కడ ఏం చేస్తాము, ఎక్కడెక్కడ తిరుగుతాం అనేది అయితే మీకు వీడియోలో చేసి పెడతాను. అలాగే మా లగేజ్ చూడండి, నేను ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి అన్నాను. లగేజ్ అన్నాను కదండి, ఇదిగోండి ఫుడ్ ఐటమ్స్ లగేజ్. ఇది ఒక సంచి, ఇది ఒక సంచి. మేము తినడానికి తాగడానికి వాటర్ అని ప్లేట్స్ అని అన్నీ అరేంజ్ చేసుకున్నాం. మేమైతే ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరి ఇలా బోట్ అయితే ఎక్కామండి. దీన్ని బోట్ అంటారో తెప్ప అంటారో ఏమంటారో తెలీదు. ఒకవేళ బై మిస్టేక్ రాంగ్గా చెప్తే కనుక సారీ. హాయ్ ఫ్రెండ్స్, తిను మా తమ్ముడు వాళ్ళ అమ్మాయి అండి. నాకన్నా చాలా యాక్టివ్గా ఉంది తినైతేని. వెళ్ళేటప్పుడు అయితే చూపిస్తానండి ఎలా వెళ్తుంది ఏంటనేది. ఇప్పుడైతే ఇది మేము చొల్లంగి వంతెన దగ్గర ఉన్నామండి. కాకినాడ నాకు దగ్గరలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా అయితే తెలుస్తుంది. చొల్లంగి వంతెన దగ్గర నుంచి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే ఇంజిన్ స్టార్ట్ చేశారండి. మా వారైతే ఎలా తోస్తున్నారో చూడండి. వంతెన కింద నుంచి వెళ్తున్నామండి మేము. బావా వాటర్ ఫ్లోటింగ్ ఎలా ఉంది చూసారు కదండి. మా వారు పెట్టిన కళ్ళజోడు అయితే పెట్టుకుని చాలా కలర్ఫుల్ గా ఉంది అయితే.
బా మొక్క చూపించు, ఉల్లకూరని చూపిద్దాం దీన్ని. చిన్న మొక్క చూపించేలాగా. నేను తెడ్డేస్తున్నానండి, నేనే వేసాను తెడ్డు ఇప్పుడు దాకా.
ఎలా ఎక్కించాలి దీన్ని? ఇందాక నిమిషం నేను ఎక్కుతాను.
భలేగా ఉంది మట్టన్నా.
అండి.
ఎక్కమ్మా ఎక్కు. ఇదిగో పొట్టుది.
మరి ఇలాగ ఉంది ఏంటి, ఏం అర్థం అవట్లేదు. మేము అయితే
ఇక్కడ అడవి సత్తమ్మ వారు ఉంటారంటండి. ఇక్కడికి ఎప్పుడు వచ్చినా ఎవరు వచ్చినా సరే దేవుడికి నైవేద్యం అయితే పెట్టుకుని దండం పెట్టుకుని అయితే వెళ్తారంట. మేము కూడా దండం పెట్టుకున్నాం. ఇక్కడ దండం పెట్టుకున్నాం కదండి. ఇక్కడైతే చెక్కల వంతెన ఉంది. ఈ వంతెన నుంచి లోపలికి అయితే వెళ్దాం. లైట్ హౌస్ అనేది ఏదో ఉందంట, చూద్దామండి.
Hello friends, welcome.
ఇది ఉల్లకూర అంటారండి దీన్ని. నా చిన్నప్పుడు తిన్నాను, మళ్ళీ ఇప్పుడైతే చూస్తున్నాను దీన్ని. దీన్ని మనం తోటకూర తాలింపు ఎలా వేసుకుంటామో అలా వండుకోవడమేనండి. కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నాకు గనక లేత ఉల్లకూర కనుక దొరికితే కనుక నేను పట్టుకెళ్తాను. ఆ కూరను కూడా మీకు వండి చూపిస్తాను. అదంతా ఉల్లకూరేనండి. మహాలక్ష్మి, ఏం పీతలు? తిక్క పీతలా? ఇవి ఏం తినే పీతలు కాదంటండి, సరదాగా ఆడుకోవడానికేనండి. లైట్ హౌస్ అన్నాం కదండి, లోపలికైతే వచ్చాం. ఇక్కడైతే ఇక కొంచెం దీనిలాగా ఉంది. ఇక్కడైతే కొంచెం రిలాక్స్ అవుతున్నాం. చల్లటి గాలి వేస్తుందండి. ఇప్పుడు దాకా ట్రావెల్ చేసాం కదండి, ఆ సముద్ర గాలి పడక అయితే నాకైతే కడుపులో తిప్పుతుంది బాగానే. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా కూర్చున్నాను. ఇంకా కొంచెం లోపలికి వెళ్ళాలని ప్రస్తుతానికైతే ఇక్కడికి వచ్చాం. చూసుకుని లోపలికి వెళ్తాం ఇంకా బాగా లోపలికే. ఏంటిది ఇలా డైరెక్ట్ కోరంగి ఫారెస్ట్కి వెళ్ళిపోద్దా?
ఫారెస్ట్ కాదు, లైట్ హౌస్ కాకినాడ.
లైట్ హౌస్ అంటే కదా.
ఏంటి?
అంటే మనం ఇలా చెక్కల మీద నడుస్తున్నాం కదా,
100 సంవత్సరాలు కట్టిన లైట్ హౌస్.
కోరంగి ఫారెస్ట్ అనుకుంటారు కదా చూసి వాళ్ళు.
కాదు.
కాదు కదా, లైట్ హౌస్ కదా.
కాకినాడ లైట్ హౌస్. ఏం లేదు.
ఇక్కడ ఇగో బ్రహ్మజీవుడిని నాగజీవుడు మొక్కలు ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ ఇగో ఇది ఏం చెట్టు?
నిజమే.
ఏమో ఏదో చిన్నది ఏదో మొక్క చేత ఇక్కడ ఉండిపోయింది ఉంటుంది, ఇంకా అలా పెరుగుతుంది.
కొత్త పొలాన్ని మరి దీందే
ఇదేంది?
ఆహా, ఇక్కడ తీసుకెళ్లి కొత్త పొలంలో కట్టారు
దీని స్థితి
కొత్త పొలం కాదు, ఇక్కడ మన అదే కాదు కాదు, ఉప్పాడ దగ్గర కట్టారు కదా.
అదా? బైరాపాలమా?
ఉప్పాడ దగ్గరే కొట్టారు.
ఓకే ఓకే.
ఇది కాదు.
అసలు ఇక్కడికి
ఏమవ్వదు, ఏముండవు అందులో.
పాములు మడపాములు లోపలికి రావు.
ఉండవా?
అసలు ఇక్కడికి క్యాక్టస్ మొక్కలు ఎలాగొచ్చినాయి ఇక్కడ? ఈ లైట్ హౌస్కి దారండి ఇది. మా వారు, మా తమ్ముడు, మా అబ్బాయి అందరూ వెళ్ళారు. ఇప్పుడు మేమైతే వెళ్తున్నాం లోపలికి, ఎలా ఉంటుందో చూద్దాం అనేసి. చూడ్డానికి ఎలా ఉందో తెలుసండి, మన మూవీస్లో లొకేషన్స్ ఉంటాయి కదా అలా.
చెట్టుతో తుడుస్తున్నాము, పుట్టతోటి సీపులు తెచ్చుకోలేదు, మర్చిపోయాం.
హాయ్
ప్రతిదాన్ని ఉపయోగించేసుకుంటున్నాం ఇక్కడ మేము.
సరే
నీకేసేనా
అందరికీ
నాకు కొంచెం బియ్యం కావాలి.
దానికే ఫస్ట్,
కూర్చో నువ్వు.
బిర్యానీ, రైతా, కట్ట తీసుకో.
ఇంగో తిను,
దానికేసే ఫస్ట్.
వద్దు, నాకు ఇందులో కావాలి.
రబ్బర్ పేటలో తిను. దీంట్లో ప్లాస్టిక్ దాన్ని
ఎందుకు ఇవి బాగుంటాయి, మంచిది.
వద్దు, నాకు ఇదే కావాలి. మరి ఇందులో
అవి ఎవరు తెచ్చారు?
తట్టిందే పొట్టు.
నేనైతే ఇంటి దగ్గర నుంచి ఫుడ్ ఐటమ్స్ వండుకొచ్చాను కదండి. చికెన్ బిర్యానీ చేశాను, అందులోకైతే కట్ట, రైతా చేశాను. అలాగే భోజనం చేసిన తర్వాత తినడానికి సేమియా చేసి తీసుకొచ్చానండి. మేమైతే ఇంకా లోపలికి వెళ్దాం అనుకుంటున్నాం, కానీ భోజనం టైం అయిపోయిందని చెప్పి అయితే ఇక్కడే భోజనం చేసేస్తున్నాం. ఇది తినేసిన తర్వాత అయితే లోపలికి వెళ్తాం. అప్పుడు మేము తెచ్చిన దాంట్లో అయితే ఇంత అయ్యిందండి, ఇంకా మిగిలింది మళ్ళీ ఇంకా కొంచెం ఈవినింగ్ వరకు ఉంటాం కదా, మిగిలింది అయితే అప్పుడు తింటాం. ఇప్పుడైతే అన్నీ సర్దేసుకుంటున్నాం. ఎవరి గ్లాసులు వాళ్ళు తీసుకోండి అమ్మా. బాగుందా సేమియా? బాగుందా?
తింటాను.
చెట్టి జాంకాయలు అన్ని తెచ్చాము, మంచి మంచి ముదరగా ఉన్నాయి, మంచి దోరకాయలు అన్నీ తినేసరే. ఈ పండుకాయలు ఉంచారు, ఈ పండుకాయల్లో ఉప్పు కారం కలపాలి. అక్కడ కరక్కి వెళ్ళిన తర్వాత అప్పుడు కలుపుకుందాం. ఇది పెద్ద కాయ, బాగా ముగ్గిపోయింది, మిగిలి ముగ్గిపోయింది ఇది.
దా
ఉప్పు కారం ఎక్కడ ఇప్పుడు?
నేను తెచ్చాను కదా, నేను చెప్తున్నాం. మళ్ళీ అదేంటది చెప్పది, నాకు ఏ పేరు మర్చిపోతాను నేను.
చిన్న Fibre boat
boat.
Fibre boat మళ్ళీ ఎక్కేసి వెళ్ళిపోతున్నాం, లోపలికి వెళ్తాం సముద్రం దగ్గరికి అయితే.
అదే అది మమ్మీ.
కాదు మహాలక్ష్మి, వాళ్ళు తెచ్చుకున్నా బాగున్నా, చేపలకి వేసుకుందాం చిక్కనే.
చేపలు
అగో బాబాయ్ వస్తారు వాళ్ళకి ఎంత సరదా అంటున్నారు కదా.
వర్షాలు కడతాయి.
బాబాలే ఉంది,
ఇంకా కరదాగా ఎక్కడ మరి? దా.
నన్ను తినిపించాను.
భలే ఉంది. ఇదేనండి మేము వస్తానన్న బీచ్ కరాకంటి ఇదేని. ఇప్పుడు అడిగి వెళ్ళి స్నానం చేసి వాళ్ళు చేయొచ్చు, ఆడుకునే వాళ్ళు ఆడుకోవచ్చు. అలాగే ఇక్కడ ఎర్రపీతలు ఉన్నాయి, చూపిస్తాను చూడండి. అక్కడ చూడగో ఎర్రపీతలు. మనం వెళ్ళేటప్పటికి వెళ్ళిపోతున్నాయి లోపలికి కన్నాల్లోకి. ఇవన్నీ పీత కన్నాలే, ఎర్రపీతలు. డిస్కవరీ ఛానల్లో చూపిస్తారు కదా ఎర్రపీతలు ఇవి. అబ్బా భలే ఉంది. ఇక్కడ చూసారండి లొకేషన్, వావ్ చాలా బాగుందండి. అందుకేనండి ఈ ఆదివారం అయితే ఎన్ని పనులున్నా సరే మానుకుని అయితే ఇక్కడికైతే రావడం జరిగింది. కానీ వచ్చినందుకైతే మటుకు చాలా మంచి ఇదైతే చూస్తున్నాను. నేను ఎప్పుడు చూడలేదండి, కాకినాడలో ఉన్నానే కానీ చూడలేకపోయింది దీన్ని. ఇక్కడ చూసారండి పీతలు కన్నాలు పెట్టినవి అన్నీ కూడా ఒక డిజైన్ టైప్లో అయితే ఎలా వేసాయో చూడండి ఒకసారి. నాకైతే ఎండకి సరిగ్గా క్లారిటీ లేదు, పక్క ఎవరో డిజైన్ పెట్టినట్టుగా ఉన్నాయి చక్కగా ముగ్గుల్లాగా. నిజంగా ఈ సముద్రం అలలకి ఆ సౌండ్ వింటుంటేనండి చాలా బాగుంది. కొంతమందికి సముద్రం అంటే చాలా ఇష్టం, ఎందుకంటారో నాకు అది అందరికీ ఇష్టమేనండి, నాకు ఇష్టమే. కానీ ఇంత దగ్గరగా ఈ అలల సౌండ్ వింటుంటే అయితే ఇంకా ఇంకా ఇష్టం అయితే పెరిగిపోతుంది నాకైతే. మంచి లొకేషన్. మాట్లాడు. నీకు అలా చూడగా తీసుకుంటా.
ఏంటి బా మీరు ఆటికి వెళ్ళినప్పుడా? మీ చిన్నప్పుడా? అవును, మీ చిన్నప్పుడు ఈ పుల్లలతోనే కదా ఎక్కువ వంటకి. నావలతో తెచ్చుకునేవారు కదా మీరు అందరూనే ఎక్కువ. ఒకసారే ఇంటికి సరిపడా నేను 2 నెలలకే అంటే నావ పొల తెచ్చేవారా? ఓకే. ఇప్పుడు గ్యాస్ స్టవ్లు వచ్చేసింది కాబట్టి ఎవరూ పట్టించుకోవట్లేదు. సాయంత్రం వంటకి తిట్టేసేస్తున్నాం ఏంటి?
వెళ్ళిపోతున్నాం. Hello friends, ఊరికి వచ్చేసా.
హలో ఫ్రెండ్స్, మేమైతే కరాకంతా చూసేసాం, ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం.
ఏ బాబు ఇద్దరు వెళ్ళిపోతున్నాం.
మనం స్టార్టింగ్ ఎక్కడి నుంచి వచ్చాం, మళ్ళీ ఆ వంతెన కింద నుంచి వెళ్తున్నాడు మళ్ళీ.
చాలా పారేదాన్ని కట్టుకట్టుకో.
కింద కిందకి దిగు దిగు దిగు.
ఏయ్ కిందకుండు, భలే ఉందే, కట్ చేయక అలా ఉన్నాయి. ఇక్కడ వచ్చాక ఐలాస్ నచ్చిందే.
ఎప్పుడు వేసాము కాగడా కాగడాల కాగింది, పచ్చిగా మురుగు నీరు.
ఎన్ని లీటర్లు తాగిందో బిడ్డ.